హాయ్ అందరికీ శరణార్థి, నేను మీ నర్ర సతీష్ యాదవ్ను. Narra sathishoggukathalu YouTube channel చూస్తున్న వారందరికీ పేరు పేరున నా కళాభివందనాలు. మంచి మంచి పాటలతో మంచి మంచి పద్యాలతో నేను మీ ముందుకు వస్తున్నా. Narra sathishoggukathalu YouTube channel చూస్తున్న వారందరూ లైక్ కొట్టండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. తేదీ ఇరవై ఒకటి ఒకటవ నెల రెండు వేల పద్నాలుగులో మా నాన్న నర్ర కుమరయ్య అందరినీ వాసి మా నుండి దూరం అయిపోయిండు మా నాన్న. ఈ రోజు మా నాన్న బ్రతుకుంటే నాకు మా కొడుకు కథలు చెప్తున్నాడు, అందరితోని ప్రశంస పత్రాలు అందరితోని సన్మానాలు చేయించుకున్నాడు అంటే మా నా ఒగ్గు కథను చూసి ఇవాళ నా కళ అభిమానులు చూసి ఎంతో సంబరపడేది మా నాన్న. మా నాన్న మా నుండి దూరమైండు కాబట్టి మా నాన్న ఆత్మ శాంతి కొరకు ఈడికి పన్నెండు సంవత్సరాలు అవుతున్నది మా బాపు మా నుండి దూరమై. అయినా నాన్న నీ జ్ఞాపకాలు మేము మరవలేకపోతున్నాము. నానా నువ్వు లేని మన ఇల్లు చిన్నపోయిందని మా యొక్క నీ ఎక్కడున్నా నీ ఆత్మ మాత్రం ఎక్కడున్నా ఏ లోకానున్నా నీ ఆత్మకు శాంతి కలగాలని కోరుకుంటూ నీ కొడుకు నర్ర సతీష్ నువ్వు ఒక పాట నీ కొరకు నాన్న. మరి మా తల్లి మా అమ్మ నర్ర లక్ష్మి, నేను నర్ర సతీష్ యాదవ్ను, నా భార్య శ్రీలత, మరి నాకు ఇద్దరు బిడ్డలు, ఒక కొడుకు, బిడ్డ సంజన, కీర్తన, కొడుకు తరుణ్ చంద్ర, మా చెల్లె మరి స్వరూప, మా బావ అరుకుటి రాజు, ఇద్దరు కోడన్లు సిరిచందన, శ్రీహిత. మరి వాళ్ళందరం కలిసి నీ ఆత్మ శాంతి కొరకు ఈడికి నువ్వు మా నుండి దూరం అయ్యి పన్నెండు సంవత్సరాలు అయిపోతున్నాయి నాయన, నిన్ను మేము మరవలేము. ఏ లోకాన ఉన్నా నీ ఆత్మ శాంతి కలగాలి. నువ్వు ఏ లోకాన ఉన్నా ఆ శివుని పాదాల కాడ వరంజ్యోతై వెలగాలి నానా. నీ ఆత్మగల్ల గుణము నానా, నీ మాటలు మరవలేనియి, నీ రూపు మరవలేనిది నానా. ఏ తొవ్వ నస్తావు ఏ దారి నస్తావని నీ కొరకు నీ కొడుకు సతీషును ఒక పాట. ఎక్కడెళ్ళిపోతివే నానా, నువ్వు లేని మన ఇల్లు చిన్నపోయింది ఓ బాపు నాన్నా. నీ మనవరాలు సంజన, మనవరాలు కీర్తన, నీ మనవడు తరుణ్ చంద్ర మా తాత లేడాని నీతో చూడబట్టే నీ గొడవకున్న ఫోటో చూసి తాత అని వాళ్ళు బాధపడతన్నారు నాయనా. ఇవల్ల నువ్వు బ్రతుకుంటే మనవడా తరుణ్ చంద్ర అని అయ్యో నా మనవరాన్లాని ఏలు పట్టుకొని ఎంబడి దింపుదువు నానా. అందరిని వాసి సేన్లల్ల సిలకల్లా నువ్వు ఇల్లు కట్టుకున్నవా, నువ్వు కావాలున్నవా నాయనా. నీ ప్రాణం పోంగా ఎవరికేమో చెప్పిపోతివే బాపు.
అయ్యో నా మనవరాన్ని ఒక్కసారి పిలిచిపోదు రావో ఓ నానా.
ఆ
ఓ నీలి మేఘమా నీవే చెప్పమ్మా, మా బాపు కొమురయ్యా జాడే చెప్పమ్మా.
ఓ నీలి మేఘమా నీవే చెప్పమ్మా, మా నాన్న కొమురయ్యా జాడే చెప్పమ్మా.
ఓ నీలి మేఘమా నీవే చెప్పమ్మా, మా నాన్న కొమురయ్యా జాడే చెప్పమ్మా.
ఓ నీలి మేఘమా నీవే చెప్పమ్మా, మా నాన్న కొమురయ్యా జాడే చెప్పమ్మా.
గలగల పారే గంగదేవి నీవే చెప్పమ్మా, గలగల పారే గంగదేవి నీవే చెప్పమ్మా, మా బాపు కొమురయ్యా జాడే చెప్పమ్మా.
ఓ నీలి మేఘమా నీవే చెప్పమ్మా, మా నాన్న కొమురయ్యా జాడే చెప్పమ్మా.
సీతమ్మను గన్నా భూదేవి నీవే చెప్పమ్మా, సీతమ్మను గన్నా భూదేవి నీవే చెప్పమ్మా, మా బాబు కొమురయ్యా జాడే చెప్పమ్మా.
ఓ నీలి మేఘమా నీవే చెప్పమ్మా, మా నాన్న కొమురయ్యా జాడే చెప్పమ్మా.
నా కొడుక సతీషు నేను వెళ్ళిపోతన్నా, నా కోడల శ్రీలత నా బాగి తీరినాదా.
ఓ నీలి మేఘమా నీవే చెప్పమ్మా, మా నాన్న కొమురయ్యా జాడే చెప్పమ్మా.
అండుగడ్డ రాను పబ్బాన రాను, అందరినీ వాసి నేను అడవిలిల్లు కట్టినా.
ఓ నీలి మేఘమా నీవే చెప్పమ్మా, మా నాన్న కొమురయ్యా జాడే చెప్పమ్మా.
నా మనవరాల సంజన మనవరాల కీర్తన మనవడ తరుణ్ చంద్ర నేను వెళ్ళిపోతన్నా.
ఓ నీలి మేఘమా నీవే చెప్పమ్మా, మా తాత కొమురయ్యా జాడే చెప్పమ్మా.
అయ్యో నా మనవరాళ్ళు మనవరాల సంజన మనవరాల కీర్తన ఓ మనవడా తరుణ్ చంద్ర, మీ ఆటపాటలు నేను చూడరాను, మీరు ఆడేటి ఆటలు పాడేటి పాటలు నేను చూడరాను.
ఆ
నా బిడ్డ స్వరూప నేను వెళ్ళిపోతున్నా, మా బాపు లేడు అని నా తొవ్వ చూడబోకు.
ఓ నీలి మేఘమా నీవే చెప్పమ్మా, మా నాన్న కొమురయ్యా జాడే చెప్పమ్మా.
నా అల్లుడా రాజు నేను వెళ్ళిపోతున్నా, నేనున్న నాటోలే నా బిడ్డ బైలమయ్యా.
ఓ నీలి మేఘమా నీవే చెప్పమ్మా, మా మామ కుమరయ్యా జాడే చెప్పమ్మా.
ఓ బిడ్డ స్వరూప నేను వెళ్ళిపోతున్నా, పండగంటరాను పబ్బనరాను.
ఓ నీలి మేఘమా నీవే చెప్పమ్మా, మా నాన్న కుమరయ్యా జాడే చెప్పమ్మా.
అయ్యో నా మనవరాన్లు, నా మనవరాల శ్రీ చందన, మనవరాల శ్రీత, నేను వెళ్ళిపోతున్న మనవరాన్లు.
ఆ
మా తాత లేడాని నా తొవ్వ చూడకుండ్రి, నా తొవ్వ చూడకుండ్రి, నా దారి చూడకుండ్రి.
ఓ నీలి మేఘమా నీవే చెప్పమ్మా, మా తాత కుమరయ్యా జాడే చెప్పమ్మా.
నర్రవారిల్లల్లా నా పేరు మాసినాది, నా పేరు మాసినాదా, నా బండు ఒడిసినాదా.
ఓ నీలి మేఘమా నీవే చెప్పమ్మా, మా నాన్న కుమరయ్యా జాడే చెప్పమ్మా.
బగబగమండే అగ్నిదేవుడా నీవే చెప్పయ్యా, బగబగమండే అగ్నిదేవుడా నీవే చెప్పయ్యా, మా నాన్న కొమురయ్యా జాడే చెప్పయ్యా.
ఓ నీలి మేఘమా నీవే చెప్పమ్మా, మా నాన్న కుమరయ్యా జాడే చెప్పమ్మా.
సీతమ్మను గన్నా భూదేవి నీవే చెప్పమ్మా, సీతమ్మను గన్నా భూదేవి నీవే చెప్పమ్మా, మా బాపు కొమురయ్యా జాడే చెప్పమ్మా.
ఓ నీలి మేఘమా నీవే చెప్పమ్మా, మా నాన్న కుమరయ్యా జాడే చెప్పమ్మా.
నా భార్య లచ్చవ్వా నేను వెళ్ళిపోతున్నా, నా తొవ్వ చూడబోకు, నా దారి చూడబోకు.
ఓ నీలి మేఘమా నీవే చెప్పమ్మా, మా నాన్న కుమరయ్యా జాడే చెప్పమ్మా.
అయ్యో మనవరాన్లు నేను వెళ్ళిపోతున్నా, నా మనవడ తరుణ్ చంద్ర నా బాకి తీరినాది.
ఓ నీలి మేఘమా నీవే చెప్పమ్మా, మా తాత కుమరయ్యా జాడే చెప్పమ్మా.
నా మనవడ తరుణ్ చంద్ర నేను వెళ్ళిపోతున్నా, నీ ఆటలు చూడాను, నీ పాట చూడరాను.
ఓ నీలి మేఘమా నీవే చెప్పమ్మా, మా తాత కుమరయ్యా జాడే చెప్పమ్మా.
మా తాత లేడాని నా తొవ్వ చూడకుండ్రి, బలగాన్ని వాసి నేను బాంధవుల వాసినా.
ఓ నీలి మేఘమా నీవే చెప్పమ్మా, మా తాత కొమురయ్యా జాడే చెప్పమ్మా.
మా నాన్న నర్ర కుమరయ్య ఇక్కడ ఏ లోకాన ఉన్నా మా నాన్నగారికి ఆత్మ శాంతి కలగన్నని నేను నర్ర సతీష్ను, మా అమ్మ నర్ర లక్ష్మి, నా భార్య నర్ర శ్రీలత, ఇద్దరు మనవరాండ్లు, మనవడు మనవరాలు మరి సంజన కీర్తన, మనవడు తరుణ్ చంద్ర, బిడ్డ స్వరూప, అరుకుటి రాజు, అరుకుటి స్వరూప, ఇద్దరు మనవరాండ్లు శ్రీచందన, శ్రీహిత.
ఆ. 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 ఆ.
కలల్ల నీడల్ల కనబడిపోని మా నాన్న కొమరయ్యా.
ఆ.